Hi friends, welcome to Mani Sarees Sarees. ఇవి వచ్చేసేసి రా మ్యాంగో సారీస్ అండి. కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ మొత్తం కూడా premium quality అండి. చాలా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా ఉంటాయి, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి. రా మ్యాంగో సారీస్ అండి ఇవన్నీ కూడాను. ఒకసారి ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. శారీ బోర్డర్ అయితే కనుక ఈ విధంగా హెవీగా ఉంటుంది. శారీ మొత్తం కూడా సిల్వర్ అండ్ గోల్డ్ జరీ బుటాతో ఎక్సలెంట్ లుక్లో ఉంది. Full soft combination. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఈ విధంగా బ్లౌజ్ అయితే కనుక సిల్వర్ గోల్డ్ కాంబినేషన్తో ఎక్సలెంట్ లుక్లో ఉంది. శారీ మొత్తం కూడా రా మ్యాంగో పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడాను. ఫ్యాన్సీ కాంబినేషన్, అసలు మెయిన్ మెత్తగా ఉంటాయి. పార్టీ వేర్కి అయితే కనుక ఎక్సలెంట్ లుక్లో చాలా చాలా బాగుంటాయండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చూపిస్తాను. వీడియోని ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయొద్దండి. ఎల్లో బ్లూ కాంబినేషన్ ఫస్ట్ది. ఇది వచ్చేసేసి మెహందీ, ఇది మెంతి కలర్ గ్రీన్ షేడ్ అండి. ఇది పెసరపచ్చ గ్రీన్ అంటారు చూడండి, ఆ కాంబినేషన్ అండి. ఇది బ్లౌజ్ అండి. నెక్స్ట్ శారీ బ్లౌజ్ ఇదైతే ఈ విధంగా వస్తుంది. పల్లోకి చూసుకున్నారంటే కుచ్చులు కూడా యాడ్ అవుతున్నాయి. అలాగే పల్లో చూసారా, ఈ విధంగా హెవీ బుటా కాంబినేషన్ అనేది వచ్చిందండి. స్మాల్ బుటా అంతా శారీ మొత్తం కూడా ఉంది. రా రా మ్యాంగో శారీస్ అనేది మటుకి ఇప్పుడు న్యూ ట్రెండింగ్ అండి. లైట్ వెయిట్గాను చాలా చాలా మెత్తగాను ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. మన ఛానల్ అయితే కనుక ఇప్పుడు Karthika Mausam special new model sarees అండి ఇవన్నీ కూడాను. మీకు అన్ని శారీస్ బోర్డర్ తెలియాలని నేను ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా అయితే కనుక శారీస్ వచ్చాయి. బ్లౌజ్ కూడా ఇలా వచ్చేసింది చూసారు కదా. ఇదైతే కనుక గోల్డ్ కలర్ కాంబినేషన్ అంటే ఎల్లో అండి. చాలా బాగుందండి colour combination, yellow and pink కాంబినేషన్తో వచ్చింది. శారీ కలర్ కూడా చాలా బాగుందండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి మెయిన్. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది వచ్చేసి పెస గ్రీన్ కాంబినేషన్ అండి. ఈ విధంగా అయితే బోర్డర్ అయితే వచ్చింది చూసారు కదా, చాలా లుకింగ్ అనేది వచ్చిందండి. ఈ విధంగా పళ్ళు కాంబినేషన్ బ్లౌజ్ అనేది ఇచ్చారండి. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. రా మ్యాంగో శారీస్ ఇవన్నీ కూడా న్యూ ట్రెండింగ్ అండి. క్వాలిటీ అయితే కనుక ఎక్సలెంట్ క్వాలిటీతో ఉన్నాయి శారీస్ చూసారా. ఇది నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ అండి. Pink yellow colour combination, mixed yellow ఈ విధంగా వచ్చిందండి బోర్డర్ అయితే కనుక. పింక్ ఎల్లో షేడ్ కల్నాథ్ కాంబినేషన్ అండి ఈ శారీ అయితే కనుక. అందుకే చాలా మెరవడగాను ఎక్సలెంట్ లుక్లో ఉంది. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. ఈ విధంగా పింక్ పళ్ళు వచ్చింది కదా, బ్లౌజ్ కూడా పింకే వస్తుంది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా సింగిల్ పీస్ వచ్చేసి పన్నెండు వందలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది ఆల్ ఇండియా ఎక్కడికైనా కూడాను. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.